హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sowsheelya creations. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ వీడియోలో sarees కలెక్షన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా బాగుంది. హ్యాండ్స్ కి అయితే వర్క్ వచ్చి ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి చూడండి. కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ అయితే ఉంది. ఏ శారీ అయినా 550 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇందులో కలర్స్ అయితే చూడండి. ఒక శారీ అయితే ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. శారీ చివర టాజిల్స్ కూడా వచ్చినాయి. బ్లాక్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. యాష్ కలర్ కి బ్లాక్ బ్లౌజ్. హ్యాండ్స్ అయితే ఇలా వర్క్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ ఏమో బూటీ అయితే వచ్చింది. దీనికి పైపింగ్ వేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే కూడా బ్లౌజ్ అయితే చాలా బాగుంటది. 550 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి, చూపిస్తా చూడండి. శారీ అంటే ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్, డార్క్ గ్రీన్ అయితే ఈ లైట్ గ్రీన్ అయితే శారీ అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకొకటి వచ్చేసి మెరూన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా లైట్ కలర్ కి డార్క్ అయితే ఇచ్చేసారు బ్లౌజ్. ప్రతి దానికి టాజిల్స్ అయితే ఖచ్చితంగా ఉంది. హ్యాండ్స్ అయితే వర్క్ అయితే ఇలా ఉంది. ఇంకొకటి వచ్చేసి ఈ కలర్ లావెండర్ బ్రింజాల్ కలర్ చాలా బాగుంది బ్లౌజ్ కూడా. మీకు ఏదైనా కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొకటి వచ్చేసి ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. ఇది కూడా చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఏ శారీ అయినా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొకటి వచ్చేసి ఇలా హ్యాండ్స్ కి అయితే వర్క్ అయితే వచ్చేసింది. కట్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పటికి శారీ అయితే చాలా అంటే చాలా గ్రాండ్ గా కూడా కనిపిస్తుంది. ఇక్కడ బార్డర్ చివర మాత్రం చిన్నగా ప్రింట్ లాగా వచ్చిందండి. చాలా బాగుంది. Thank you for watching. మీకు ఏదైనా చీర నచ్చితే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. డిస్క్రిప్షన్ లో నెంబర్ అయితే ఇచ్చేస్తాను. కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. ఏ శారీ అయినా సరే 550 free shipping. Thank you for watching.